ఒక నిమిషం, ఈ జీవితంలో నీ వైఫ్ లేదు, ఇద్దరు పిల్లల్ని వదిలేసావు, నువ్వేమో సన్యాసిలా తిరుగుతున్నావు కదా, మంచిదే. కానీ ఏదో ఒక రోజున నువ్వు చనిపోవాలి. చనిపోతే ఎక్కడికి వెళ్తావు? పైన ఓన్లీ స్వర్గం నరకం రెండే ఉన్నాయి. నువ్వు స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభువే నిజమైన దేవుడు. ఇదిగో ఇది ఎవరితోటైనా చదివించుకో, నీకు బాగా అర్థమవుతుంది. నువ్వు అబ్బాయివేగా, మరి చెవు కమ్మేంటి అమ్మాయిలు పెట్టుకున్నట్టు? తీసే. మన అబ్బాయిలు అబ్బాయిలాగే ఉండాలి. దేవుడు అబ్బాయిని సపరేట్గా అమ్మాయిలు సపరేట్గా పుట్టించాడు. మనం అమ్మాయిలు వేసి వేసుకుంటే మరి ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు వేసి వేసుకోవాలా? తీసే తమ్ముడు, మంచిది కాదు. Thank you, God bless you. ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. ఆల్రెడీ నీ భార్య చనిపోయింది, నువ్వు కూడా ఏదో రోజు చనిపోవాలి. నువ్వు చనిపోయిన రోజున ఈ ఊరు కూడా నీది కాదు, నీ ఇల్లు కూడా నీది కాదు. అయితే ఇక్కడ అందరు కనిపిస్తారు బ్రతికినప్పుడు. నువ్వు చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు నిజమైన దేవుడని మనం ఇక్కడ నమ్మాలి. నమ్మకపోతే చాలా ప్రమాదకరమైనది ఏంటంటే నరకం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన వేడి ఉంటుంది. మంచిది, నువ్వు ఒక్కాకు మానేయాలా?
సర్లే బాబు.
మంచిది. ఇగో తమ్ముడు చదువుకో. ఓకే, దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. Amen. PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు సువార్త చెప్పడానికి బయలుదేరాం. ఈరోజు ఇండివిజువల్ గాస్పల్, ఎవరైతే కనిపిస్తారో వారికి పత్రిక ఇచ్చి చదువుకోమని చెప్తాం. ఎవరైతే చదువుకోగలిగిన వాళ్ళు ఉన్నారో వారికి కొత్త నిబంధన Bible ఇచ్చి మంచిగా కీర్తనల సామెతలు కూడా ఉంటాయి, Bible ఇస్తాం. మీరందరూ కూడా ప్రార్థించండి. ఎవరైతే పత్రికలు తీసుకుంటున్నారో, బైబిల్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చదువుకొని మారుమనసు పొందాలి. చదువు రాకపోతే చదివించుకునైనా సరే సత్యాన్ని తెలుసుకోవాలి. మీరు ప్రార్థనకే పరిమితం అవ్వకుండా మీరు కూడా ప్రభు చెప్పిన ఆజ్ఞలను పాటించండి. ప్రభు ఏం చెప్పారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఎందుకు ప్రేమించాలి? అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగటానికి ప్రేమించాలి. ఈ లోకం అనే అగ్నిలో చాలామంది కాలిపోతున్నారు సత్యం తెలుసుకోకుండా. మనం దేవుని మాటలు అనే నీళ్లు చల్లి వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి లాగాలి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పారు. మీరు నాలాగే అన్నీ వదిలేసుకొని తిరిగి ఏదో సువార్త చేయమని కాదు, కానీ కనీసం మీ పక్కన వాళ్ళకైనా సరే సువార్తను ప్రకటించండి. మీ ఇంటి పక్కన వాళ్ళకు, మీ బంధువులకు, మీ మిత్రులకైనా సువార్తను ప్రకటించండి. అట్లాగే ప్రభు ఏమని చెప్పాడు? కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారని చెప్పారు. ఆయనేమో మనం చేసిన పాపాల నిమిత్తం దరిద్రుడుగా, దీనుడుగా, పేదవాడిగా, పనివాడిగా ఈ లోకానికి వచ్చి మన కోసం దెబ్బలు తిని, మన కోసం కొట్టించుకొని, ఉమ్మించుకొని, చివరి రక్తపు బొట్టు వరకు దారబోసి ఆయన ప్రాణాన్నే పెట్టాడు. మరి మనమేమో ఆయన పనివారిగా మారలేకపోతున్నాం. కాబట్టి మీ పనులు మీరే కాదు, దేవుని పని కూడా చెయ్యండి.
ఈ లోకంలో ఏం సంపాదించినా వ్యర్థమే, ఏదో ఒక రోజు అన్నింటినీ వదిలేసి వెళ్ళిపోవాలి. కాబట్టి మీరు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడే మీరు పరలోకానికి సంబంధించిన ధనాన్ని సంపాదించాలి. ప్రభు అదే చెప్పారు, మీరు ఈ లోకంలో ధనాన్ని సంపాదించుకోబాకండి, పరలోకమందు మీ ధనాన్ని సంపాదించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏది సంపాదించుకున్నా మనం చనిపోయిన మరుక్షణం అది ఎవరు అనుభవిస్తారో కూడా తెలియదు. కాబట్టి మనకి ఇక్కడ సువార్త చేస్తేనే, దేవుని పని చేస్తేనే అక్కడ మనకి భోజనం. ఎందుకంటే మనకి రోజు కూలి వాళ్ళు అయితే సాయంత్రానికి కూలి తెచ్చుకుంటారు, నెల జీతగాళ్ళు అయితే నెలకల్లా శాలరీ తెచ్చుకుంటారు, బిజినెస్లు అయితే ఎప్పుడు పడితే అప్పుడే వస్తూ ఉంటాయి. డబ్బులు ఉంటేనే కదా వండుకొని తినడానికి ఎక్కడైనా కూడా. మరి పరలోకమందు ధనం ఉండాలి అంటే మనం ఇక్కడే ఈ లోకంలో పని చేయాలి. ఇక్కడ సంపాదించుకుని అక్కడికి వెళ్తేనే మనం ఏమైనా తినగలం. ఒట్టి చేతులతో పోతే ఏం ఉపయోగం? ఈ లోకంలో ఎలాగూ ఠికానా లేదు, కనీసం అక్కడైనా మంచిగా రిచ్గా ఉండాలిగా, మంచి ధనవంతుడిగా ఉండాలిగా. ఈ లోకంలో ఎలాగూ ధనవంతులం కాలేం. ధనం కోసం కాదు కానీ సంతోషంగా సమాధానంగా ఉన్న కాడికి ఉన్నా తిన్న కాడికి తిన్నా దేవుని పని చేస్తూ మనం ఈ లోకాన్ని, ఈ యాత్రను ముగించుకుని వెళ్ళిపోతే మనకు ఆ లోకంలో మంచి బహుమానం, మంచి స్థితిగతులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఓన్లీ ప్రార్థనకు మాత్రమే పరిమితం కాకుండా, వీడియోలు చూడటం మాత్రమే పరిమితం కాకుండా, కనీసం మూడు పూట్ల తింటున్నాం కనుక రోజుకు ఒక ముగ్గురికైనా సువార్తని ప్రకటించండి. Okay, thank you, praise the Lord. ఏం పెద్దామా, ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఏం చేస్తుంటావు?
గాజుల వ్యాపారం.
ఏంటి మట్టి గాజులా? రోజుకి ఎంత అమ్ముతావు?
రాకపోతే వస్తుంది, రాలేకపోతే చెప్పలేము. పూసలాలు
పూసలు ఓన్లీ గాజులేనా, ఇంకేమైనా ఉంటాయా?
అన్నీ ఉంటాయి, రిబ్బన్లు, అద్దాలు, కోటబ్బాలు అన్నీ.
రోజు ఒక వెయ్యి రూపాయలకి అమ్ముతావా?
వచ్చినా వద్దు వస్తుంది, రాలేకపోతే రాదు, చెప్పలేము.
పిల్లలు ఎంతమంది?
నలుగురు.
పింఛన్ వస్తుందా నీకు? మీ ఆయన గారు ఏం పని చేస్తారు?
మా ఆడికి పోడు ఇంటికాడ.
ఇంటికాడే ఉంటాడు. మందు అవుతాడా?
ఇప్పుడు లేదు, సాధించండి అయ్యా.
నీ పేరేం పేరు?
నా పేరు సుబ్బమ్మ.
సుబ్బమ్మ. ఇదిగో ఇవి ఇంటికి వెళ్ళి పిల్లలతో చదివించుకో దేవుడు మాటలు. యేసయ్య మంచి దేవుడు, యేసుక్రీస్తు మాటలు అవి. ఈ లోకంలో నువ్వు గాజులు అమ్ముకున్నా, పూసలు అమ్ముకున్నా, పక్క పెనిసులు అమ్ముకున్నా చర్చికే పోతావా?
చర్చికే పోతున్నా.
మంచిది, ప్రైజ్ గాడ్. బాప్తీసం తీసుకున్నావా? ఎప్పుడు తీసుకున్నావు?
తీసుకొని ఇరవై సంవత్సరాలు అయ్యా.
మరి నెల నెల బల్లా తీసుకుంటున్నావా? తీసుకో, మంచిది.
నెల నెల
ప్రభు రాకడ ఆసన్నమైంది. ప్రార్థనాపూర్వకంగా మంచిగా ఉండు నువ్వు బలంగా, సరేనా? నీ మాత్రం నువ్వే కాదు, మీ ఇంట్లో మీ ఇంట్లో యజమాని కూడా కొద్దిగా మంచిగా పెట్టుకో.
అందరం పోతాం చర్చి. మా ఇంటి వాళ్ళందరం చర్చికి. చర్చి అంటే ఏడే మాకు, మా ఇళ్ళ కాడ.
అదేలే, మంచిది. అయితే ఆయన రాకడలో మనం అంతా ఎత్తబడాలంటే ప్రార్థనాపూర్వకంగా ఉండాలా.
అంతే, ప్రార్థన ఉండాలి, అందరూ ఉండాలి నాయన, ఒక్కరు కాదు.
నువ్వు ఒక్కదానివే కాదు, నీ పక్కన వాళ్ళకు కూడా చెప్పు, నీ పక్కన వాళ్ళకు కూడా చెప్పు దేవుని గురించి.
సరే,
దేవుడు ఏమని చెప్పాడు? ఈ భూమి మీద మీరేమి గాజులు అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవటం కాదు, అవి రావు, అక్కడ ధనాన్ని సంపాదించుకోమని చెప్పాడు.
అంతే అంతే అంతే.
కాబట్టి ఇక్కడ కూడా మీరు వేరే వాళ్ళకి సువార్తను చెప్పండి.
మరి పోవటం జరగద్దు, మనకు అదే మన పోటు.
అవునులే, జరగాలే. నీ పని నువ్వు చూసుకుంటా. ఎవరికన్నా గాజులు వేస్తావు కదా, వాళ్ళకి చెప్పు, అమ్మ ఏసై మంచి దేవుడు, ఏసై నమ్ముకోండి, ఆయనే లోకరక్షకుడు, ఆయన నమ్మకపోతే భయంకరమైన నరకం ఉందని నువ్వు చెప్పు, సరేనా?
సరే.
చెప్తేనే నీకు ఆ పరలోకంలో ధనం.
అట్టే వందనాలు.
ఓకే, వందనాలమ్మా. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించును గాక. Amen. ఏం పెద్దాయనా బాగున్నావా?
బాగానే ఉన్నాయా?
ఏ నీ పని బాగా జోరుగా ఉంది, నోట్లో ఒక్కాకేసావు, సెల్ ఫోన్ పెట్టావు, గొర్రెలు ఏమో కింద వేస్తున్నాయి.
ఇదేం రాదు, ఏమో ఒక యాభై ఉన్నాయి.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి? యాభై. పొట్టేళ్ళు
కొట్టేళ్ళు లేవు, అమ్ముకునేటి.
మరి పొ మరి పొట్టేళ్ళు ఒకటి కూడా లేవా?
ఆహా,
మరి గొర్రెల మీదకి ఎట్లా?
ఈ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు.
ఆహా, ఇవన్నీ ఎప్పుడు అమ్ముతావు?
ఎప్పుడొచ్చే బేరం అప్పుడు.
మీకేమన్నా మండి ఉందా దగ్గరలో?
మండి గిండి రైతులు వస్తారు, పల్లెళ్ళు.
ఆహా, రైతులే. మండి అట్లాంటివి ఏం లేవు.
ఏం బాను గూడూరు పోతారు కానీ ఏం చదువుకోలే.
ఓకే ఓకే. ఏమన్నా చదువుకున్నారా మీరు? ఇదిగో ఇట్రా, పిల్లలతో చదివించుకో, మంచి మాటలు, దేవుడి మాటలు కాదు. నోట్లో ఆ పొగాకాయని నవ్వులుతున్నావు.
అదే
గొర్రెలు సంపాదించో, ఆస్తులు సంపాదించో, కుటుంబం ఉంది, నీ క్యాన్సర్ వస్తే ఎవరు బాగు చేస్తారు? అవి మానేయాల, పొగాకు వేసుకోకూడదు. ఇప్పుడు నీ గొర్రెలు ఉన్నాయి, అన్ని రకాల గడ్డి మేస్తుంది, అది పొగాకు తింటదా?
అంటే ఏ కూడా
మరి నువ్వు గొర్రె కంటే ఇంకా దారుణమా?
సరే, బాగానే కరెక్టే మీరు చెప్పేది.
తినకూడదు అట్లా. అంటే గుడ్లు కూడా తినంది మనిషి తింటున్నాడు ఈ రోజున. అందుకని నీకై నువ్వు మానలేవు. అవి యేసు ప్రభు మాటలు, మంచి మాటలు. ఆయన నమ్ముకో, దేవుడు నిన్ను అన్నిటి నుంచి విడిపిస్తాడు. చనిపోయిన తర్వాత స్వర్గం కూడా ఇస్తాడు. ఈ లోకం శాశ్వతం కాదు. నువ్వు చనిపోయిన రోజున నీ భార్య, నీ పిల్లలు, నీ గొర్రెలు, నీ ఆస్తులు ఏమీ రావు.
ఏం రావులే ఊరికే.
నీకు ఒక రక్షణ కావాలి. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ పరమాత్ముడే యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మా వాళ్ళు కూడా మేము సాయిబులు అబ్బాయి, మా వాళ్ళు కూడా చాలామంది దిగింది భక్తి ఏడు మేము చూద్దాం సాయిబులు.
మీరేంటి సాయిబ్లా? ఆహా, ఓకే. అదేంటిది అది మెడలో తాయితా?
ఏది ఇదా?
మెడలోది దర్గా కాడ కట్టేదా?
కొంచెం గాలి లేకుంటే గాలి చేస్తూ ఉంటే
ఇప్పుడు గాలి శాస్త్రాలు ఉన్నాయంటే ఏంటి? దెయ్యం కదా. దేవుడే మనల్ని దేవుడే మనల్ని తయారు చేశాడు. ఏదైనా మనకు పట్టిన గాలి కానీ దెయ్యం కానీ దురాత్మ కానీ పోవాలి అంటే దేవుడి దగ్గరికే వెళ్ళాలి. నువ్వేమో ఆ మనిషి కట్టిన తాయితీ కట్టించుకుంటే ఏమన్నా పోద్దా?
పోయినా అన్ని దేవుళ్ళ కాడికి పోయిచ్చినా, మధ్య మంచం కాడికి పోయిచ్చినాను, ఇట్లా పామూరు పోయినాను, పేటకు పోయినాను. ఒక ఎనిమిది ఎనిమిదిన్నర అప్పుడు వస్తుంది. పది రోజులు
ఇప్పుడు గొర్రెలు ఎక్కడ తిరిగినా సరే సాయంత్రానికి నీ దొడ్లోకి రావాలి. నేను ఆడికి పోయి మేసినా ఇడికి పోయి మేసినా అంటే కుదరదు కదా.
అంతే కదా.
అట్లాగే నువ్వు ఎన్ని చోట్ల తిరిగితే ఏం ఉపయోగం? నిజమైన దేవుడి దగ్గరికి రావాలి నువ్వు. అది చదివించుకో ఇంటికెళ్ళి. బాగా పర్సులో పెట్టుకుంటున్నావే.
మా పిల్లలు అందరూ చదువుకుని ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు బాగానే చదివించాను. ఒక ఆయన పోలీసు, ఇంకొక ఆయన జాబ్ చేస్తుంది, ఒక ఆయన అక్కడ నాయుడుపేటలో ఉన్నాడు.
ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది. ఒక అబ్బాయి ఉన్నాడు. ఒక అబ్బాయి ఇందులో జాబ్ చేస్తున్నాడు. మీదే ఊరా?
మాది హైదరాబాద్లే.
హైదరాబాదా?
మేము ఇట్లాగే తిరుగుతూ ఉంటాం. వేరే వాళ్ళు యేసుప్రభు గురించి చెప్తే తెలుసుకున్నా నేను. అప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉంది. నేను నీకంటే ఎక్కువ గుట్కాలు నవిలేవాడిని.
మంచిదే.
ఈ విమల్లు, మాణిక్చందులు, పాన్ పరాక్ మీకు తెలుసు కదా, అప్పట్లో మాణిక్చందులు అయిన రెండు రూపాయలు ఉండేవి, ఇప్పుడు లేవులేయి. అట్లా అవి వేసుకోబాకండి, మానేసేయి.
సరే సార్, ఓకే. సరే సార్.
ఇప్పుడు దేవుడు మాటలు చెబుతుంటే గొర్రెలు కూడా వెళ్ళిపోతున్నాయి. <laughs> మానవుడు కూడా అట్నే అయిపోయాడు ఈ రోజున.
యా కొత్త
దేవుడు మాటలు చెవికి ఎక్కించుకోడు.
నిన్న రెండు రోజులు ఏం తోలుకొచ్చాటిని, అలవాటు అయితే ఉంటాయి.
సరే, అవునులే. సరే మరి చదివించుకో.
మంచిది.
దేవుడు నిన్ను, నీ జీవాల్ని, నీ ఇంటిని దీవించును గాక. Amen. అన్నా ఇట్లా చంద్రపాడు వెళ్ళాలంటే ఎట్లా?
సండ్లపాడా?
చంద్రపాడు,
సండ్లపాడు తెలియదు ఆ?
చంద్రపడియా, చంద్రపడియా
అది తెలియదే, మనకు కూడా ఐడియా లేదే.
కాదే. మంచి బండి తీసుకున్నావు, తెల్లదొక్క వేసావు, మీసాలకి ర ఆహా ఒక్క నిమిషం.
అట్ట కాదు, ఈ పెద్దగా ఈ పల్లెలో మనకు అంత ఐడియా లేదు.
సరే అయిపోనీలే. మంచి బండి ఎక్కావు, తెల్లదొక్క వేసుకున్నావు, మీసాలకి రంగు వేసావు, ఆ చేతిలో అది ఎందుకు?
రంగు వేయలేదు.
అది క్యాన్సర్ వచ్చింది కదా గుట్కా నవిలితే.
వస్తుంది, ఇంకేం చేద్దామైతే ఊరక నోరు అదే
ఆ పళ్ళు మొత్తం మారిపోయినాయి, కష్టం. క్యాన్సర్ వస్తే నీ ఆస్తులు నమ్ముకున్న హాస్పిటల్లో పెట్టినా బాగోదు.
చాలు, ఏం చేద్దాం, అలవాటు, ఏం చేయాలా
తప్పు అది. అలవాటు అంటే మనలో ఉంటుంది, వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, వద్దులు అనుకుంటే పడేయచ్చు.
అంతేలే. కరెక్ట్, కరెక్టేలే.
ఏం చదువుకున్నారు మీరు అస్సలు?
చదవాల మూడో తరగతి వరకే.
సరేలే, ఇగో చదువుకోండి.
అది
దేవుడి మాటలు మంచి మాటలు, నీకై నువ్వు మానలేవు. యేసుప్రభు మాటలు చదువు, దేవుడు నిన్ను విడిపిస్తాడు దాంట్లో నుంచి.
అదేలే,
ఈ లోకంలో మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లలు పుడుతున్నారు, అదో ఇదో పని చేసుకుని కొద్దిగా కొద్దిగా సంపాదించుకుంటాం.
సరే అంతే కదా. అయితే
తక్కువ ప్రాణం పోతే మనతో పాటు ఎవరు రారు. మన ఆస్తులు కూడా అన్నీ వదిలేసి వెళ్ళిపోవటమే.
ఎవరు రారులే, ఎవరు రారులే,
నీ బండి చొక్కా కూడా ఎన్నే ఉంటుంది. అయితే మనం వెళ్తే రెండే రెండు ఉంటాయి పైన, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. యేసు ప్రభు దేవుడు అని నమ్ముకుంటే మనం స్వర్గానికి వెళతాం, లేదంటే భయంకరమైన నరకం ఉంది.
అంతేలే,
తెలుసుకోండి, బాగుంటుందా, చదువుకోండి.
వాస్తవంలే. సరే సరే సరే, మంచిదన్న.
దేవుడు నిన్ను మార్చునుగాక, నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక.
సరే.
Amen. ఏం పెద్ద ఖాళీగా కూర్చొని ఉన్నావు? తోడుకి ఎవరైనా తెచ్చుకోపోయావా? ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఏం చేస్తుంటారు? ఆహా, పద్మశాలీలు. ఇప్పుడేం లేవా పనులు? పనులే ఉండట్లేదా?
ఏం లేవు మాకు.
అంటే మీరు బట్టలు నేస్తారా? ఇవి దేవుడి మాటలు, యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు అవి.
చీరలు
ఏం బీడి కట్టలు పెట్టున్నావా? దాగితే పొగ దాగితే క్యాన్సర్ రాదా? తప్పు మానేయాల. మనం పిల్లలకి ఏం చెప్తాం? బీడీలు మనమే తాగితే పెద్దవాళ్ళం. ఇంక మరి చేనేత పనులు ఉంటే చేస్తారు, తర్వాత ఏం పనులు చేస్తారు?
అదే ఇంకేమైనా బయట.
పని చేసుకున్నాడు, బయట పని పోతాడు.
పిల్లలు ఎంతమంది?
నాకు ఒక అమ్మాయి.
మ్యారేజ్ అయిపోయిందా? అల్లుడు ఏం చేస్తా?
మ్యారేజ్ అయిపోయింది, మా ఆడవాళ్ళు కూడా చనిపోయారు, నేను ఒక్కడినే.
ఒక్కడవే ఉన్నావా? వండుకొని తినాలా? మరి వండుకున్నావా ఈ పూట? మంచిది. నువ్వు ఒక్కడివే ఉంటున్నావు కదా ఒంటరిగా, అది చదువుకో యేసుప్రభు మాటలు.
సరేలే
ఆయన చాలా మంచి దేవుడు. చూడు, ఈ లోకంలో భార్య పిల్లలు మనతో పాటు ఎవరు రారు. ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. ఆల్రెడీ నీ భార్య చనిపోయింది, నువ్వు కూడా ఏదో రోజు చనిపోవాలి. నువ్వు చనిపోయిన రోజున ఈ ఊరు కూడా నీది కాదు, నీ ఇల్లు కూడా నీది కాదు. అయితే ఇక్కడ అందరు కనిపిస్తారు బ్రతికినప్పుడు. నువ్వు చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం.
సరే
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుప్రభు నిజమైన దేవుడని మనం ఇక్కడ నమ్మాలి.
సరే
నమ్మకపోతే చాలా ప్రమాదకరమైనది ఏంటంటే నరకం.
అదేలే.
అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన వేడి ఉంటుంది. ఆ పాపం చేసిన వాళ్ళందరూ కూడా అక్కడికే వెళ్ళిపోతూ ఉంటారు. మన పాపాలు పోవటానికి మనిషి ఏమో కోళ్ళు మేకలు ఇవన్నీ కోసుకుంటూ ఉంటారు. అయితే దేవుడే మానవ రూపంలో వచ్చి మన పాపాల నిమిత్తం ఆయన బలి అయిపోయాడు. బలి అయిపోయి సమాధిలో పాతిపెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు. ఆయన నమ్ముకుంటే మనం కూడా పరిశుద్ధులుగా మారుతాం, ఆయన కుమారులుగా అంగీకరిస్తాడు, మనం కూడా స్వర్గానికి చేరతాం. మీరు చదువుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. దేవుడు నిన్ను దీవించునుగాక, Amen. అది చదివితే నీకు ఒంటరితనం పోతుంది. నువ్వు ఒంటరిగా ఉంటున్నావు కదా, దేవుడే నీకు తోడు. నీ ఒంటరితనం పోవాలి అంటే దేవుడి మాటలు చదువుకో. Thank you. ఏంటి ఇవి? ఇట్రాండి, ఎంత డబ్బా? ఇట్ ఇట్రాండి ఇట్రాండి. పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు?
ఆరు గంటలకి.
రోజు ఎన్ని డబ్బాలు ఏరుతారు?
అవన్నీ ఎన్నేళ్ళకి ఒక డబ్బా అవుతాయి.
ఏం చేస్తారు వాటిని?
అమ్ముతాము, మిల్లికేస్తారు.
ఎక్కడ? ఇగోండి, మంచిది. మీకు దేవుడు మాట్లాడదామని ఆపాము, ఇట్రాండి. ఇవి యేసుక్రీస్తు మాటలు, పిల్లలతో చదివించుకోండి.
సరే.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా ఏడ ఏ యాపకాయ లేరినా అన్నీ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే.
అవును
చనిపోయిన రోజు నా పైన రెండే రెండు, ఒకటి పరలోకం, ఒకటి నరకం. పరలోకానికి వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలంటే మనం యేసుప్రభు దేవుడిని ఇక్కడ నమ్మాలి.
అవును.
నమ్మకపోతే భయంకరమైన నరకం ఉంది. తెలుసా నీకు యేసుక్రీస్తు?
అదా
ఆమె వెళ్తుందా? ఏం పెద్దామా, ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా, నువ్వు కూడా ఇట్రా. వందనాలు. చర్చికి వెళ్తా ఉంటగా నువ్వు, మంచిది. బాప్తీసం తీసుకున్నావా?
తీసుకోవాలి ఇంకా.
ఏమే నీకు నరకం అంటే ఇష్టమా? తీసుకో మరి, తీసుకోకపోతే నరకమే నీ ప్రయాణం.
తీసుకోవాలి, తీసుకోవాలా.
నువ్వు ఎన్ని ఆపకాయలు ఏరినా నిన్ను స్వర్గానికి చేర్చలేదు. బాప్తీసం తీసుకుంటేనే నీకు రక్షణ స్వర్గానికి చేర్చిద్ది. ఇగో చదివించుకో పిల్లలతోటి మంచి మాట, దేవుడి మాటల. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వేపకాయల వ్యాపారాన్ని దీవించునుగాక. Amen. PraiseTheLord. ఏ చర్చికి వెళ్తావు?
ఆడ ఇంటి
కాలనీ కాడ.
ఆహా, మంచిది. పిల్లలు ఉన్నారా?
ఆ, నలుగురు.
ఎంతమంది? అందరికి పెళ్ళి అయిపోయినాయా?
అయింది.
మరి నీకెవరు ముద్ద పెట్టట్లేదా?
నాకా మేము పని చేస్తున్నాను, ఎవరు పెడతారో నేనే పని చేస్తాను.
మరి ఎన్ని సంపాదించి ఏ కొడుక్కి ఇస్తావు?
కొడుకు అత్త కొడుకు.
కూతుర్లు ముగ్గురా?
ఆ,
కొడుకు నీ దగ్గరే ఉంటాడా?
ఆ.
ఏం పని చేస్తాడు?
కొడుకు బెంగళూరులో ఉండు.
పిల్లలందరూ దేవుణ్ణి నమ్ముకున్నారా?
పిల్లలు చర్చికి వస్తారు కానీ అందరు మా పిల్లలకు Bible పెడతారు, చర్చికి తీసుకుపోతాను పిల్లలు.
అంత సరిగ్గా లేరు.
ఇంకా ఎవరు బాప్తీసం తీసుకోవాలా?
తొందరగా తీసుకోవాలి.
ఆ,
చచ్చిపోతే మరి కష్టమైపోద్ది. మారు మనసు పొందిన వెంటనే బాప్తిసం పొందాలి.
ఆ. అందరికి ఇష్టమే దేవుడు అంటే.
ఇష్టమైతే ఏం లాభం, మారు మనసు లేకుండా బాప్తిసం లేకుండా?
ఆ,
త్వరగా బాప్తిసం తీసుకో మనం.
ఆ.
ఓకే, దేవుడు మిమ్మల్ని ఇద్దరిని దీవించును గాక. Amen. ఏమన్నారు, నాలుగు బర్రెలు లేవు, ముగ్గురు మనుషులు ఉన్నారు, ఎవరికి ఎన్ని ఉన్నాయి?
ఆయనకి ఐదు, నాకు ఇరవై దాకా ఉంటాయి.
నీకెన్ని? ఇరవై ఐదా? ఐదున్నోడేమో ప్రశాంతంగా పడుకున్నాడు, ఇరవై ఐదు ఉన్నోడేమో కూర్చున్నాడు. ఆమెకి ఎన్ని ఉన్నాయి?
ఆహా, ఒక్కరే హరిబాబు అన్నంలా అది జీతానికి ఉన్నాం.
ఆహా ఆహా, నీకు నీకు కూడా జీతమేనా? నీ సొంతమా?
ఆహా, హరిబాబు అన్న జీతానికి ఉన్నాం ఇద్దరు.
మంచిది. ఏమైనా చదువుకున్నావా?
చదువుకోలేదు సార్.
ఏ కాలికి మంచి రంగు దారం కట్టావే.
ఏం అట్లా
అదిగో కాలికి దారం ఉంది కదా.
ఇదా కాలు నొప్పికే.
కాలు నొప్పిగా రంగు దారం కడితే పోద్దా?
ఏం చేసేది?
అయ్యే మనుషులు కట్టే వాటి వల్ల లేదు. ఇగో దేవుడి మాటలు చదివించుకో, నీకు మంచి మాటలు.
తీసుకోపో.
ఒక్కాకు బాగా నవ్వుతున్నట్టున్నావు అమ్మా నువ్వు కూడా.
ఒక్క.
ఆ పొగాకు మానేయాలమ్మా, లేకపోతే క్యాన్సర్ వస్తుంది. ఇదిగో నువ్వు కూడా చదివించుకో దేవుడి మాటలు, మంచి మాటలు. మీరు ఇద్దరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఆయన నమ్ముకుంటే ఇక్కడ బ్రతికినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, చచ్చిపోయిన తర్వాత స్వర్గంలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయనే మార్గం మనకి. అందుకని మీరు ఆయన తెలుసుకోండి, బాగుంటుంది. తెలుసా మీకు యేసుక్రీస్తు? ఎప్పుడన్నా విన్నారా అసలు? ఆయనే దేవుడు, మనల్ని తయారు చేసింది ఆయనే. మనమేమో ఆయన్ని మర్చిపోయి అనేకమైన చేసుకుని మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే నిజమైన దేవుడు యేసుక్రీస్తే. మనం చేసిన పాపాల నిమిత్తం మన కోళ్ళు, మేకలు, దున్నపోతులు, ఎద్దులు కోసుకుంటాం దేవుడి పేరు చెప్పి. కానీ దేవుడే మన కోసం మానవ రూపంలో భూమి మీదకి వచ్చి మనం చేసిన పాపాల నిమిత్తం ఆయనే చనిపోయాడు. చనిపోయి మళ్ళీ పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు. ఆయన సజీవుడు, మృత్యుంజయుడు. ఆయన నమ్ముకుంటే మనం పరలోకానికి వెళ్తాం. తెలుసుకుంటే బాగుంటుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. Amen. మంచిదమ్మా.
ఏం పెద్ద ఏ పంచాయతీ ఇది? ఏ పంచాయతీ?
ఇది అన్నసాగరం మండలం.
అనంతసాగరం పంచాయతీ మండలం పంచాయతీ.
అన్నసాగరం మండలం పంచాయతీ. మా ఊరు మినగల్లు, మినగల్లు ఎంగరెడ్డిపల్లి నాలుగోళ్ళ పంచాయతీ. ఈ ఊరే మినగల్లే.
ఓకే. ఏం చేస్తుంటావు నువ్వు?
మేము వ్యవసాయం చేసుకుంటాం సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
అట్ట రెండు ఎకరాలు
ఎకరా ఎంత ఇటు రేటు?
పదిహేను లక్షలు పన్నెండు లక్షలు అట్ట అమ్ముతుంది. మంచి ఒరిజినల్, ఇది ఒరిజినల్.
లక్షాధికారి నువ్వు, లక్షాధికారివి. మరి ఏంది ఎండలు?
అబ్బా మాది అమ్ముతుంది, మాది ఆడ ఆడ ఏటి కట్టిన మంచి పొలం కాదు సార్. అది నికరమైన.
పిల్లలు ఉన్నారా? ఏం చేస్తుంటారు?
మా అబ్బాయి పోలీసు ఉద్యోగం కోసం ఆత్మ నెల్లూరులో ఉండు.
మంచి ట్రైనింగ్లో ఉన్నాడు.
మార్కులు ఒకరు తగ్గినాయి అంట, తిరుగుతా ఎట్టా అవుతాయి.
ఓకే. నీ పేరేమన్నా?
శ్రీరామ్
చదువుకున్నావన్నా అప్పట్లో?
ఏం చదువుకోవడం సార్.
మామూలుగా ఆలయది వచ్చుగా. మంచిది. ఇగో దేవుడి మాటలు చదువుకో, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు అవి తెలుసా? యేసుక్రీస్తు అంటే
సరే చేసి కదా.
యేసు ప్రభు అంటే ఏదో ఒక తక్కువ కులము, ఒక మతం కాదు. ఆయన ఒక మంచి మార్గం. నీది ఏ కులమైనా, నాదే కులమైనా, ఆ అబ్బాయిది ఏ కులమైనా అందరికీ దేవుడు ఆయనే. ఆయన సృష్టికర్త. అందుకని మనం ఆయన నమ్ముకుంటే చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం. ఈ లోకం శాశ్వతం కాదు. నువ్వు చనిపోయిన రోజున నీ భార్య, నీ పిల్లలు, నీ రెండు ఎకరాల పొలము ఇవన్నీ ఏమి రావు. కాబట్టి మనం చనిపోయే లోపు నిజమైన దేవుడు యేసుప్రభుని మనం నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తాం. సరేనా? చదువుకుంటే మీకు బాగా అర్థమవుతుంది. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, మీ అబ్బాయిని, మీ అబ్బాయి జాబుని, నీ పొలాన్ని దీవించును గాక. Amen. ఇక తమ్ముడు చదువుకోండి, మంచి మాటలు. ఏమైంది పళ్ళ క్లిప్పు పెట్టించుకున్నావు?
ఒక్కరో ఎత్తుకునేనే
ఎత్తుకుంటే
ఎన్ని రోజులు ఎన్ని రోజులు పెట్టించుకోవాలి తమ్ముడు?
One and half year
One and half year. ఇప్పుడు పెట్టుకుని ఎన్ని రోజులు అయింది?
అయిపోయింది సార్.
తగ్గిందా? కంట్రోల్ అయిందా?
తగ్గింది. రేపు నెలలో తీసేస్తా.
Okay okay okay. కానీ ఇబ్బందిగా ఉంటుంది ఏమైనా తినేటప్పుడు?
ఏమి ఇబ్బంది ఉండదు.
బాగానే ఉంటుందా? ఓకే. ఏం చదువుతున్నావు తమ్ముడు?
డిగ్రీ.
నువ్వు అబ్బాయివేగా? మరి ఆ చెవుకి అమ్మాయి అంటే అమ్మాయిలు పెట్టుకున్నట్టు
ఇప్పుడంతా అది స్టైలు.
తీసే. మన అబ్బాయిలు అబ్బాయిలాగే ఉండాలి. దేవుడు అబ్బాయిలు సపరేట్గా, అమ్మాయిలు సపరేట్గా పుట్టించాడు. మనం అమ్మాయిలు వేసి వేసుకుంటే మరి ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు వేసి వేసుకోవాలా? తీసే తమ్ముడు, మంచిది కాదు. Thank you, God bless you. ఎంత కొట్టావు? ఐదు వేల అరవై తొమ్మిదా? అరవై డెబ్బయా?
ఐదు వేలు డెబ్బై కొట్టా.
ఇరవై ఎనిమిది పైసలు చిల్లర ఇస్తావా?
చిల్లర పైసలు ఎట్ట వస్తాయి?
మరి పైసలే కొట్టాలి కదా దాంట్లో.
నాకు రాదు, మీరు చేస్తారు.
సరే కానీ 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 double four double seven.
H D double four double seven.
మా బండి కడుపు నిండా ఆయిల్ కొట్టావు కదా, ఇగో నీకు కూడా మంచి మాటలు, దేవుడి మాటలు చదువుకో ఖాళీగా ఉన్నప్పుడు. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి అవి. Thank you. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జాబుని దీవించును గాక. Amen. మూత బాగానే పెట్టావు కదా.
ఆ, పెట్టా.
ఏంటి ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
తమిళనాడు స్వామి.
తమిళనాడు. తెలుగు వచ్చా?
తెలుగు అర్థం ఉంది స్వల్ప, మా కొంచెం కొంచెం.
ఓకే. ఎక్కడ తమిళనాడులో? ఎక్కడ?
సేలం.
సేలం. ఏంటి నీ దీక్ష ఏంటి?
పొళత్తల, కడప. పొల పొళత్తల పొళత్తల శివన్ గుడి.
కడప పొలత్తలేనా? పొలత్తల ఎక్కడ ఉంది? జ్యోతి
శివన్ గుడి. ఈ కడప అంటే బెంగళూరు రోడ్డు సర్కిల్ ఉందా? బెంగళూరు రోడ్డు, చిత్తూరు బెంగళూరు రోడ్డు, ಅದರಿಂದ ಒಂದು ಮೂರು ಕಿಲೋಮೀಟ್ರ್ ಹೋಯ್ತಾ ಇಲ್ಲಿ ರೈಟಲ್ಲಿ ಕೊಳತಲ ఇరవై రెండు కిలోమీటర్ ఫారెస్ట్.
ఫారెస్ట్లో ఉందా?
ఫారెస్ట్లో ఉంది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
నెల్లూరు.
భార్య పిల్లలు ఉన్నారా? భార్య పిల్లలు.
వైపు వైపు
మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయింది.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, పురుషులు.
ಹುಡುಗರು, ಪಯ್ಯ ಪಯ್ಯ.
ఓకే. ఏంటి నీ జీవిత గమ్యం ఏంటి?
ಏನೋ ನಮ್ಮ వైపు లేదా.
సిగరెట్లు తాగుతావా?
బీడి, సిగరెట్ ಇಲ್ಲ, బీడి.
బీడి, గంజా ఎప్పుడైనా దొరికినప్పుడు తాగుతావా?
గంజా లేదు స్వామి.
దొరికితే డ్రింక్ చేస్తావా రోజు డైలీ?
ಯಾರೋ స్వామిలు ಏನಾದ್ರು ఇస్తా. డ్రింక్స్ ఇస్తా. ಏನೋ పైసా.
అదేలే, డబ్బులు దొరికినప్పుడు చేస్తా.
ಹಂಗೆ.
ఓకే ఓకే. మరి నీ దీక్షలో అలా చేయొచ్చా?
ಇಲ್ಲಂటే
నీది అంత గడ్డం పెంచుకున్నావు, జుట్టు పెంచుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు, మాల వేసుకున్నావు, దీక్షలో సిగరెట్లు, గంజా, మందు తాగొచ్చా?
ರೋಡಲ್ಲಿ ತಾಕಲ, సైడ్కి.
సరే, సైడ్కే వెళ్తావులే, కాదనట్లేదు. అంటే నీ దీక్షలో నువ్వు తాగొచ్చా మందు?
ఎంతో తాకబోదు, శివన్ బుద్ధి ఎంకే ಹಂಗೆ.
అంటే ఓన్లీ బుద్ధి ఒకటి బాగుంటే చాలు, ఎంతైనా తాగొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఓకే. ఇంటికి ఎప్పుడు వెళ్తావు మళ్ళీ?
పది రెండు
పది రెండు సంవత్సరాలు అయింది.
వరుస వరుస.
అదేలే, ట్వెల్వ్ ఇయర్స్. నీకు యేసుక్రీస్తు తెలుసా? JesusChrist. JesusChrist only దేవుడు.
ನಾನು పాండిచ్చేరి ఒక నెలలు అవాగ చిక్క ఏజిಲ್ಲಿ పాండిచ్చేరి ಅಲ್ಲಿ.
ಇದ್ದೆ.
సరేలే, నీకై నువ్వు మానలేవా? బీడీ తాగకూడదు, క్యాన్సర్ వస్తుంది. మందు తాగకూడదు, ఆరోగ్యం అంతా పాడైపోద్ది. చనిపోయిన తర్వాత నరకానికి కూడా వెళ్తావు. అందుకనే యేసు ప్రభు నమ్ముకో నువ్వు కూడా.
ಹೌದು ಹೌದು.
నీకు తెలుసా, చర్చిలో ఎక్కడైనా చర్చిలో కూర్చో.
తెలుసు తెలుసు. తెలుసు ಸ್ವಾಮಿ, ಅனைத்தும் తెలుసు. ಏನು ಮಾಡೋದು ನಮ್ಮ ಹಿಂಗೆ ಒಗ್ ಒಗ್ಗಟ.
మరి కన్నడ మాట్లాడుతున్నావు ఏంటి?
ಹಾಂ, ಮಾತಾಡ್ತೀನಿ. ಕನ್ನಡ ತೆಲುಗು ಸ್ವಲ್ಪ ಅರ್ಥ, ಕನ್ನಡ ತಮಿಳ್ ಫುಲ್ ಮಾತಾಡ್ತೀನಿ. ஒருத்தனா இருக்கிறதுனால கொஞ்சம் ப்ராப்ளம். அந்த ப்ராப்ளம் அந்த மைண்டுக்கு ಏನೋ அப்படியே செய்ಕೊಂಡು అంతే.
మైండ్ ప్రాబ్లం, మైండ్ ప్రాబ్లం. సరే, ఏసే దేవుడు
ನಿಜ ನನಗೆ తెలుసు, ಎಲ್ಲ తెలుసు తెలుసు.
నీకు తెలుసా? మరి తెలిసి కూడా మళ్ళీ ఎందుకు ఈ వేషధారణలో ఉన్నావు?
ನಮ್ಮ ಅಪ್ಪ ನಮ್ಮ ಅಪ್ಪವೇ ಹಂಗೆ ಪಾಂಡಿಚೇರಿಯಲ್ಲಿ ನಮ್ಮಳೆ ಹಾಸ್ಟೆಲ್ಲಿ ಹಾಸ್ಟೆಲ್ ಹಾಸ್ಟೆಲ್ ನಮ್ಮಳೆ ಸೇರಿಸಿದ್ದು ಅವಾಗ ಹಂಗೆ ಚಿಕ್ಕ ವಯಸ್ಸಲ್ಲಿ.
అదేలే అదేలే. సరే, నువ్వు ఒక నిమిషం, ఈ జీవితంలో నీ వైఫ్ లేదు, ఇద్దరు పిల్లల్ని వదిలేసావు, నువ్వేమో సన్యాసిలా తిరుగుతున్నావు కదా, మంచిదే. కానీ ఏదో ఒక రోజున నువ్వు చనిపోవాలి. చనిపోతే ఎక్కడికి వెళ్తావు? పైన ఓన్లీ స్వర్గం నరకం రెండే ఉన్నాయి. నువ్వు స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభువే నిజమైన దేవుడు. ఇదిగో ఇది ఎవరితోటైనా చదివించుకో, నీకు బాగా అర్థమవుతుంది తెలుగు. ఎవరితోటైనా తెలుగు తెలుగు వాళ్ళతో చదివించుకొని తమిళ్లో చెప్పించుకో.
ತೆಲುಗು ನನಗೆ ಓದಕ್ಕೆ ಹಾಂ
ఫోన్ ఉందా నీకు?
ఫోన్ లేదు స్వామి.
ఫోన్ లేదా?
శివమంగళం.
సరేలే, నేను చెప్పింది అర్థమైందా?
ಯಾರಿಗಾದ್ರು ಅಡಿಗೆ.
ఇగో మంచిగా ఇది తిను.
ಸರಿ ಸರಿ.
నీకు నేను చెప్పేది ఏంటంటే ఇంకెప్పుడు నేను మళ్ళీ నీకు కనిపించను.
ಹಾಂ.
కానీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేనే మార్గము జీవము సత్యము అని చెప్పాడు. ఆయన తప్ప వేరొక మార్గం లేదు నీకు పరలోకానికి స్వర్గానికి వెళ్ళటానికి. కాబట్టి నువ్వు ఆయన నమ్ముకో, మంచిగా ఉంటుందా. దేవుడు నీకు మంచి మారు మనసు దయచేయును గాక. Amen. Okay, thank you.
నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీనదాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీనదాసుని దర్శించుము.
నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము.
కాదమ్మా, ఈ లైట్లు వెలుగుతున్నాయా?
బాబు
రాత్రులు వెలుగుతాయ్యా.
ఓకే, బాగా అందరూ ఒక్కొక్క నవ్వుతున్నారు, నువ్వు ఒక్కదానే నవ్వలట్లా.
నేను దేవుని నమ్ముకున్నాయ్యా.
Praise God. ఇంకెవరు ఉన్నారా బాప్తీసం తీసుకున్న వాళ్ళు?
ఉండరు. ఆమె తీసుకునేది, ఆమె తీసుకునేదో లేదో.
తీసుకున్నాం కానీ ఇది మర్చిపోలేకున్నాం బాబు.
అదేలే,
మర్చిపో మర్చిపోవాలంటే మర్చిపోవచ్చు.
అందరం సంగతులమే, కాకపోతే ఇది ఒకటి మర్చిపోలేక.
ఓకే.
Bible నేర్పిన సంఘం వల్లే
వాళ్ళ ఈ ఈ మధ్యలో
మరి అందరు ఎప్పుడు వస్తారమ్మా?
పెట్టుయా వచ్చిన కాడికి వస్తారు.
ఇప్పుడు కాదు, అందరూ ఊర్లకు పోయిన వాళ్ళు కూడా ఎప్పుడు వస్తారు?
వస్తారు, నిదానంగా వస్తారు.
పనులకు పోయింటారా అటు.
వాళ్ళు పోయినారు పనులకు పోయినరు.
ఆదివారం అట్టయితే
అదేలే,
పెట్టాలంటే పెట్టండి, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఇంటికి.
అదేలే, మంచిది.
పెద్ద Bible ఉందా? ఈ Bible.
నువ్వు ఒక్కాకు మానేయాలా?
సర్లే బాబు.
మంచిది. ఇగో తమ్ముడు చదువుకో. ఓకే, దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. Amen.